Hi అండి, ఈరోజు నా స్టైల్లో గోంగూర రొయ్యలు ఎలా చేయాలో చూపిద్దామని వచ్చేసానండి. దానికోసం ముందుగా గోంగూర తీసుకుని ఆకుల్ని సపరేట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని వాష్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని అందులో కడిగి పెట్టుకుని గోంగూర ఇంకా రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకుని కొద్దిగా ఇందులోకి పసుపు అలాగే కొంచెం అంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని రెండు నిమిషాలు కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోండి. చూసారా, ఇలా మగ్గిన తర్వాత మనం పక్కన తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక పావు కేజీ ప్రాన్స్ తీసుకున్నానండి. ఇక్కడ ఆల్రెడీ క్లీన్ చేసే ఉంటాయి అన్నమాట. మళ్ళీ నేను వాష్ చేసుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపు సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా అంటే ఆయిల్ యాడ్ చేసుకుని ఏవైతే ప్రాన్స్ని మనం కలిపి పెట్టుకున్నామో అవి ఇందులో వేసుకుని బాగా కుక్ చేసుకోవాలన్నమాట. దీంట్లో ఉన్న వాటర్ అంతా పోవాలి, పచ్చివాసన పోయి ఇట్లా ఆయిల్ పైన తేలేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకుని కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలని చాప్ చేసి పెట్టుకోండి. అవి వే వేసుకుని ఇవి ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి నేను వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇందులో వేసుకుని మరొకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను ఇందాక చేసిన గోంగూరని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకుని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ గోంగూర మిశ్రమాన్ని బాగా రొయ్యలకి పట్టేలా కలుపుకుని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మనకి కర్రీ రెడీ అయిపోయిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే ఆయిల్ బాగా పైకి తేలుతుంది అనమాట. చూసారా ఎలా తేలుతుందో? ఇప్పుడు రెడీ అయితే అయిపోయింది. సో ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటే అసలు అమృతంలా ఉంటుందండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. For more videos subscribe my channel.